ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. Welcome to AstroCulture. రేపే పంచగ్రహ మహాకూటమి 6, 7 తేదీలలోనే బ్రహ్మాండమైనటువంటి ప్రమాదము. ఎందుకయ్యా ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? పంచగ్రహ కూటమి అని చెప్పింది ఎవరు నాకు అర్థం కాలేదు అసలు. ఈ పంచగ్రహ కూటమి ఉంది సరే, దాన్ని నాశనం అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు? దాన్ని ఇన్ని రకాలుగా ప్రతి ఒక్కళ్ళు వచ్చేసి మా మీద పడి దాని గురించి విశ్లేషణ చెప్పంటే ఎంతమంది చెప్తాం మేము? పంచగ్రహ కూటమి వల్ల మీకు ప్రమాదం లేదు, ఇది 1కి 100 సార్లు చెప్తున్నాం మేము. దీని గురించి పక్క ఆయన చెప్పాడండి, ఇంకో ఆయన చెప్పాడండి, ఫలాని మిథున రాశి గారు బాలేదన్నాడు, తులారాశికి బాలేదన్నాడు, అలాగే సింహరాశి వారికి కూడా ప్రమాదం అని చెప్పాడు, మకర కుంభరాశి బాలేదన్నాడు. చెప్పిన వాడు వాడిని అడగండి, పోయి గట్టిగా అడగండి, పలాని కిరణ్ శర్మ అనే వ్యక్తి ఈ విధంగా ప్రమాదం లేదని చెప్తున్నారు, ఒకవేళ ప్రమాదం లాంటిది ఉంటే ఉగాది పంచాంగ శ్రవణం చెప్తానని చెప్పారని అడగండి ఒకసారి గట్టిగా. జ్యోతిష్కుడికి అంత ఆవేశం ఉండకూడదండి. ఒకసారి నిదానం చెప్తాం, రెండుసార్లు చెప్తాం. ప్రతిసారి కూడా ఇదే ప్రశ్న అడుగుతున్నప్పుడు ఆ చెప్పిన వాళ్ళ మీద ఒక రకమైనటువంటి ప్రకోపం ఏర్పడుతుంది. ఎందుకంటే మేము కూడా మనుషులం కదా, నేను కూడా ఉప్పు కారం తింటున్నాను కదా, ఆవేశం వద్దు, కూల్గా ఉండాలి అనడానికి ఇదే ప్రశ్న ఎన్నిసార్లు ఏ రాశి వరకైనా సరే వృషభ రాశిలో ఈ రోజు 5వ తేదీ సాయంకాలం నుంచి ఈ యొక్క 5 గ్రహాలు వృషభ రాశిలో గురుడు, రవి, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, ఈ 5 గ్రహాలు కలిసిన వల్ల ప్రమాదం ఉంది. సునామీలు వస్తున్నాయి, మీ జీతకం సంకనాకిపోతుంది, మీకున్న డబ్బంతో దొంగలెత్తుకుపోతారు, మీరు సముద్రంలో మునిగిపోతారు, పాతాళంలో పడిపోతారు. మీరు నాతో పూజలు చేయించుకోండి రండి, నాతో కూడా పూజ చేయించుకోండి రండి, నాతో పూజలు చేయించుకోండి పర్వాలేదు. ఒక జపం చేయడానికి నేను 1,00,000 రూపాయలు తీసుకుంటా, ఒక చండీ హోమం చేయడానికి 5 లక్షలు తీసుకుంటా, ఒక యాగం చేయడానికి 10 కోట్లు తీసుకుంటా, రండి నాతో చేయించుకోండి, నాతో చేయించుకుంటే మీరు బాగుపడతారు అని నేను కూడా చెప్పగలను. అది కరెక్ట్ కాదండి. ఈ రాశి వారికి ప్రమాదం, వ్యక్తిగతమైన ప్రమాదం ఏమి ఉండే 1%, 10% తప్ప అంతకుమించి లేదు. మిథున రాశి వారికి కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఖర్చు ఎక్కువగా ఉంటుంది. పనికి మాలినటువంటి వస్తువులు కొనుగోలు చేయకండి, పడకూడని పదార్థం తినకండి, అనవసరంగా ఈ 5, 6 బయటికి వెళ్ళకండి. ఎందుకంటే మతి భ్రమణం కలిగే అవకాశం. మతి భ్రమణం అంటే ఏంటి? కాస్త పిచ్చిగా మాట్లాడడం, లేనిపోని వ్యక్తులతో అనవసరంగా మాట్లాడడం, అనవసరం డబ్బులను ఖర్చు పెట్టుకోవడం, పనికి మాలిన వస్తువులు కొనుగోలు చేయడం, మందు కొట్టే అలవాట్లేదు మందు కొట్టాలనిపించడం, ఇలాంటి వ్యక్తిగతమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. అది గోచారంలో కూడా ఈ వార ఫలితాల్లో ఉంది, అలాగే డైలీ ఫలితాలు కూడా అలా చెప్పబడింది. ఈ పంచగ్రహ కూటమి వల్ల మీకేమి ప్రమాదం జరిగే అవకాశం లేదండి. ఇంకా అష్టమైనటువంటి తులారాశి వారికి ఉపద్రవాలు వచ్చేస్తాయని, వీళ్ళు బాంబులు వేస్తారని, బాంబు ఇంకనేం వీళ్ళే మర్డర్లు చేస్తారని చెప్పలేదు. వృషభ రాశి వారికి అష్టమంలో మీకు పంచగ్రహాలున్నా ప్రమాదం లేక శుక్రుడు స్వక్షేత్రకారకుడు, చంద్రుడు ఉచ్చస్థితి. కాబట్టి ఇవన్నీ పరిశీలన చేయాలి మనం, అంతే తప్ప మీరు పూజలు చేయించుకుంటారో పర్వాలేదు, పూజలు చేయించుకోండి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైతే నేను రాత్రిపూట యజ్ఞం యాగం చేస్తా అని చెప్పారో పర్లేదు చేయించుకోండి, లక్ష్మీ యాగం చేయించుకోండి, దుర్గ యాగం చేయించుకోండి, దానికి వద్దని చెప్పట్లేదు ఎవరు కూడా. ఒకవేళ మంచి పండితులైతే తప్పకుండా వైదికమైనటువంటి క్రతువు అంతా కూడా సూర్యాస్తమయం లోపల పూర్తవుతుంది. వైదిక క్రతువులు, వైదిక హోమాలను నేను మాంత్రికం చేస్తాను, నేను మందుగొట్టు చేస్తాను, నేను మాంసం నేను చేస్తాను, తప్పకుండా తప్పుగా మాట్లాడదు కానీ నాకిపోతున్నారు. ఇలా నేను గొప్ప అని చెప్పినటువంటి మత్తు పెద్ద పెద్దలందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు అనవసరమైనటువంటి విషయాలకు వెళ్ళకండి, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకండి. ఈ రాశుల వారికి ఎవరికి ప్రమాదం జరిగే అవకాశం లేదు. అలాగే మంచిగా ఉన్న రాశుల వారికి కూడా గొప్పగా ఏం రాదు. అంటే ఆ జాతకంలో ఇప్పుడు సపోజ్ మనకి మేషరాశి వారికి, మీనరాశి వారికి తృతీయంలో పంచగ్రహ కూటమి. మరి పంచగ్రహ కూడా తృతీయంలో మంచి శుభాన్ని కలిగించాలి. ద్వితీయ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు, తప్పకుండా ధనయోగాన్ని ఇవ్వాలి మేషరాశి వారికి కూడా. మీనరాశి వారికి మంచిదే, మేషరాశి మంచిదే. కర్కాటక రాశి వారికి అదృష్ట యోగం ఉంది, అదృష్టం అందలం ఎక్కే అవకాశం ఉంది. 100 కోట్ల ప్రాపర్టీ కూడా సంపాదించవచ్చు వాళ్ళు. కానీ జన్మజాతకంలోనూ కూడా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. గోచార ఫలితాల్లోనే చూడండి కాదండి, జన్మజాతకంలో దశాంతర్దశలు ఏంటి, అలాగే మనకి ఈ పంచగ్రహ కూటమంతా కూడా ఏకాదశి ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అక్కడ గురుడు రవి ఇద్దరు కూడా శత్రుక్షేత్రంలో ఉన్నారు. మిగతా గ్రహాలు మాత్రమే లాభాన్ని కలిగిస్తాయి. ఈ విషయాన్ని ఆలోచించుకుంటూ ఆస్తిపాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడకండి. ఈ పంచగ్రహ కూటమి గురించి మీరు ఆందోళన పడక్కర్లేదు, అతిగా ఆనందపడక్కర్లేదు. ఈ ప్రభావం గురించి మీరు ఆందోళన పడద్దు. ఉప్పెనలు రావు, ఉత్పాతాలు రావు, సముద్రం ఉప్పొంగుతుంది గ్యారెంటీగా. అంటే అలలు ఎక్కువగా ఉంటాయి, ఉధృతిగా ఉంటాయి, సముద్రం దగ్గరికి వెళ్ళకండి. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి సముద్రం ప్రమాదంలో ఉంటుంది. కాబట్టి ఉవ్వెత్తున అలలు ఎగిసే అవకాశం ఉంటుంది. అందులో కాస్త బంగాళాఖాతంలో కానీ ఇతరత్ర అరేబియా సముద్రంలో తుఫాను కేంద్రీకృతమైన అవకాశం ఉంది. రాబోయేటువంటి 8, 9 తేదీలలో కొంత అది కూడా ప్రభావం ఉంటుంది. అందుకని మేము చెప్పాము, తొలకరి బ్రహ్మాండంగానే వస్తుంది మీకు. 20 తేదీ నుంచి 22 తేదీ నుంచి బ్రహ్మాండ వర్షాలు పడతాయి సమృద్ధిగా. కాబట్టి మీరు దాని మీద ఆందోళన పడక్కర్లేదు, వర్షాలు బాగా ఉన్నాయి. కానీ ఈ టైంలో మీరు సముద్రంలో వెళ్ళకండి. యుద్ధాలు, మన దేశంతో యుద్ధం చేసేటువంటి దమ్మునోడు ఇప్పుడు ఇంకా పక్కన ఎవరు లేరండి. మన దేశం అటువంటి దేశద్రోహులు కొంతమంది ప్రమాదంలో పడుతున్నారు తప్ప మన దేశం ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మీరు ఇబ్బంది పడక్కర్లేదు. యుద్ధాలు కానీ ఉత్పాతాలు కానీ వచ్చే అవకాశం లేదు. కనుక మీరు ప్రశాంతంగా ఉండవచ్చు. ఏ గ్రహం వారైనా సరే పంచగ్రహ కూటం వల్ల ఏ రాశి వారికైనా ప్రమాదం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా అమ్మవారి స్తోత్రాన్ని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన, శివయ్యకు అభిషేకం చేయించండి, బ్రహ్మాండంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది మీకు అని తెలియజేసుకుంటూ, కొద్ది కోపంగా మాట్లాడినా మీకు తెలవడం కోసం తప్ప మీ మీద కోపంతో కాదండి, తప్పుగా అనుకోకండి. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.